అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అన్వేషణ, రచన కోమలాదేవి గారు. ఈ కథ 1978లో కథానిలయంలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? I love, we love, he loves me, you love me, I love you. Kavitha type కొట్టి పారేస్తోంది. ఆమె వ్రేళ్లు చకచకా పనిచేస్తున్నాయి. మహావిద్వాంసుడు తన వీణలో లీనమైపోయినట్టుగా ఆమె అంత దీక్షగా టైప్ చేస్తోంది. నాలుగైదు లైన్లు కొట్టి రెండు చేతులు పైకెత్తింది. ఇన్స్ట్రక్టర్ రావటంతో నమస్కరించి లేచింది. ఏమ్మా చాలా హుషారుగా ఉన్నావు? నేను పాస్ అయ్యానండి, అందుకని. Good, congrats. ఏమిటి టైప్ చేస్తున్నావు అంటూ మిషన్ పైన కనపడుతున్న పేపర్ను చూశాడు. అబ్బో, లవ్ మీద వ్యాసమా? కవిత సిగ్గుపడింది. వ్యాసం కాదండి, సంతోషం, అందుకని. అక్కయ్యను కౌగిలించుకుని I love you అంటూ ఇటొచ్చాను, మీరు లేరు, అదే కొడుతూ కూర్చున్నాను. మంచి పని చేశావు. లవ్, ప్రేమ అనేది ఒక మంత్రం తల్లి, దాన్ని ఆ యంత్రంలో పెట్టేశావు. ఇకనే పర్వాలేదు, BA degree చేతికొచ్చింది. BA degree, type short hand and లవ్లతో ఉద్యోగం చేయి, నాన్నగారి కూతురు అనిపించుకో. Thanks అండి అని చేతులు జోడిస్తుంటే కళ్ళు చెమ్మగిల్లాయి. ఇంటికి రాగానే తల్లి వడ్డించింది. ఆ పూట సావధానంగా భోంచేసింది. తల్లి కూతురి మొహంలో ఉన్న ఆనందాన్ని చూసింది. దాన్ని చూడటానికి భర్త లేడే అని బాధపడింది. అమ్మా, ఈ వేళ కొదిలేయి, రేపటి నుంచి పని కోసం తిరగటం ప్రారంభిస్తాను, సరేనా? అక్కర్లేదమ్మా అంది నవ్వేస్తూ. అదేమిటి, నేను పని చేయొద్దా? విస్తుపోయింది కవిత. ఆమె జవాబు చెప్పకుండా వెళ్ళిపోయింది. మూలనున్న పెట్టెలు దించి అట్టడుగు పెట్టెలో ఉన్న కవర్ తీసుకొచ్చి కవిత చేతిలో పెట్టింది. దీని అవసరం మీ అన్నకు తగల్లేదు. ఈ అడ్రస్కు వెళ్ళి ఆ కంపెనీ యజమాని వీరప్రసాదరావు గారికి చూపిస్తే ఒకవేళ ఉద్యోగం దొరకచ్చు. ఏనాడో మీ నాన్నగారు ఇచ్చారు. మీ నాన్నగారు బతికుండగా దీని అవసరం రాలేదమ్మా, నీకోసమైనా పనికొస్తుందేమోనని ఉంచమన్నారు. దాన్ని అందుకుంది. ఏముంది దీంట్లో? ఆశ్చర్యంగా అడిగింది. తెలీదు, మీ నాన్నగారు చెప్పలేదు అని చిన్న అబద్ధం ఆడింది. స్వింగ్ డోరు చప్పుడు చేయకుండా తెరుచుకుంది. ఫ్యూన్ విని వినపడినట్టుగా అన్నాడు, లోపలికెళ్ళమ్మా అని. కవిత లోపలికెళ్ళింది. విశాలమైన ఆ గదిలో అన్నీ ఖరీదైన వస్తువులే ఉన్నాయి. ఒక మూలలో పెద్ద సేఫ్ ఉంది. టేబుల్ ముందు ఒత్తుగా ఫోమ్ కుషన్స్ వేసిన చైర్స్ నాలుగైదున్నాయి. ఆవల వైపు ఒక రివాల్వింగ్ చైర్ ఉంది. దానిలో ఎవరూ లేరు. కవిత తన బ్యాగును హృదయానికి అదిమి పట్టి చుట్టూరా గమనించి చూస్తోంది.
ఒకవైపు గోడకు పెద్ద పెయింటింగ్ వేలాడుతోంది. ఆమె దాన్ని సమీపించి పరీక్షగా చూసింది. అది బ్రష్తో వేసింది కాదు, స్కాల్పల్తో చేసింది. దగ్గరకు చూస్తే అంతా రంగురంగు ముద్దలే. కానీ కాస్త ఎడంగా నుంచుని చూస్తే అబ్బా, అంతా తడి తడి. గొడుగుల మీద నీటి బిందువులు, నేల మీద పలుచగా జారుతున్న నీరు చూస్తే అంతా తేమ తేమగా ఉంది. వేసవిలో దీని దగ్గర నుంచుంటే ఎంత హాయి. ఆమె దగ్గరగా వెళ్ళి చూసింది. మాలిన్ రూ అనుంది. అది ఫారిన్లో ఒక షాపింగ్ సెంటర్ దృశ్యం. ఓ పురుష కంఠం వినవచ్చింది. చటక్కన తిరిగింది. అతడు రివాల్వింగ్ చైర్లో కూర్చుంటున్నాడు కనుక అతడు బాస్ అన్నమాట. ఆమె వెంటనే నమస్కరించింది. అతను తలాడిస్తూ ఆమెను గమనించాడు. ఆమె చాలా ఆకర్షణీయమైన ముఖం. ఆమె ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ముస్తాబు చేసుకోలేదు. కానీ వెంట్రుకల్ని మెలిపెట్టి తల మీద ఎత్తుగా వేసుకున్న ముడి ఆమెను క్లాసిక్ బ్యూటీగా మార్చేసింది. ఒత్తుగా ఉన్న కనురెప్పల మాటున ఉన్న కళ్ళు అతి చురుకుగా ఉన్నట్టు కనపడుతున్నాయి. కూర్చోండి అన్నాడు. ఈమె ఎవరు, ఎందుకొచ్చింది? ఆమె కూర్చుంది. బ్యాగ్ తెరిచి ఒక పొడవైన కవర్ తీసింది. సార్, పని కోసం వచ్చాను. ఖాళీలు లేవని మీకెవరు చెప్పలేదా? బయట బోర్డు చూడలేదా? సీరియస్గా అన్నాడు. చూడలేదు. ఒకవేళ చూసినా ఓ మాట మిమ్మల్ని కలుసుకోవాలనే వచ్చేదాన్ని. ఓ, మిమ్మల్ని చూసినా ఖాళీ లేవని చెప్పగలను. కవిత కళ్ళల్లో తీక్షణత చోటు చేసుకుంది. రెపరెపలాడిచ్చి ముఖం తిప్పుకుంది కళ్ళు. ఆమె ఉద్వేగాన్ని అణుచుకుంటున్న దానికి చిహ్నంగా హృదయం త్వరితంగా లేస్తూ పడుతూ ఉంది. ఆ తర్వాత శాంతంగా అంది, ఆ ఉద్దేశంతో రాలేదు. దయచేసి ఎదుటి వ్యక్తిని గురించి అంత చులకనగా భావించకండి. అంత తప్పంచనా కూడా వేయకండి. ఎవరీమే తనతో ఇంత ధైర్యంగా మాట్లాడుతోంది? చూడండి, నాది ప్రెషస్ టైం. ఎందుకు వచ్చారో? సార్, టైం ప్రెషస్ కాంది ఎవరికి? మీకు విజయశేఖరం గారు తెలుసు అనుకుంటాను. కవిత ఆగింది. విజయశేఖరం గారంటే ఇక్కడ పిఏగా పనిచేస్తూ హార్ట్ అటాక్. వారేనండి, వారు మా తండ్రి గారు. ఓ, I'm sorry. ఇక్కడ 25 సంవత్సరాలు పనిచేశారట. పాపం, ఏవైనా కంపెనీ వాళ్ళు డబ్బు ఇవ్వాల్సిందా? అదేం లేదు, అంతా ఇచ్చేశారు. అయితే నాన్నగారు బ్రతికుండగా అతని కోసం చేసిన ఖర్చు కంటే ఆయన పోయిన తర్వాత చేసిన ఖర్చే ఎక్కువైంది. అమ్మను ఆ సమయంలో ఆపలేకపోయాం. అన్నయ్య అన్నీ జరిపించి మిగిలిన 2000 తీసుకెళ్ళిపోయాడు. గుంటూరులో ఉద్యోగం చేస్తున్నాడు. మా పెద్దక్క ఇద్దరు పిల్లలతో మా దగ్గరే ఉంది. ఎలిమెంటరీ స్కూల్లో టీచర్ పనిచేస్తూ నన్ను చదివించింది. నాన్నగారు పోయిన 5 ఏళ్లకు నాకు డిగ్రీ వచ్చింది. టైపు షార్ట్ హ్యాండ్ పాస్ అయ్యాను. మీరు ఎక్కడైనా పని ఇప్పించగలిగితే సర్వదా కృతజ్ఞురాల్ని. అతడు ఆలోచిస్తున్నాడు. ఈమె కథ అతడు హృదయాన్ని కరిగించలేదు. కానీ ఆమె రూపం అతడి మతి పోగొడుతోంది. ఆమె మాటలు వింటున్నాడో లేదో కానీ ఆమెను గమనిస్తూ కూర్చున్నాడు. కవిత ఇబ్బందిగా చూసింది. ఏమిటి ఈతడి ధోరణి వింతగా ఉంది, మాట్లాడే. సార్, ప్రయత్నించగలరా?
ఏమిటి? అతడు ఆశ్చర్యంగా అడిగాడు. అదే, నాకు పని కావాలి. ఏ పని చేయగలరు? ఏ పని చెప్పినా చేస్తాను. అతడు ఆలోచించాడు. తన కంపెనీ అంతటినీ మనసులో ఒక మాట చుట్టబెట్టుకుని వచ్చాడు. ఎక్కడా ఖాళీ లేదు. ఆమెను అంత త్వరగా పంపటం కూడా తనకిష్టం లేదు. ఇక్కడ మీ తండ్రి గారు ఉంటారన్న ఆశతో వచ్చాను అంది నిరాశగా. ఎందుకని? నాతో పని జరగదా? నేను పని ఇవ్వలేనా? ఆహా, అది కాదు. మా తండ్రి గారు ఎంత నమ్మకంగా పనిచేసింది. 25 ఏళ్ల క్రితం ఈ కంపెనీని స్థాపించినప్పుడు మా నాన్నగారు ఎంతగా కంపెనీ ఉన్నతి కోసం శ్రమించింది, అదంతా మీ తండ్రి గారికి తెలుసు. ఈ పరిస్థితుల్లో నేను పని కోసం రాగానే వారిపై ఉన్న అభిమానంతో నాకు పని ఇవ్వటానికి లేదా ఎక్కడైనా ఇప్పించడానికి వెంటనే పూనుకునేవారు. వారిని ఒక్కసారి కలవటానికి అవకాశం ఉందా అండి? అతను నవ్వాడు. తమ కింద పనిచేసే వారి మీద యజమానికి అంత ఆపేక్ష, అభిమానం ఉంటుందా? మీరు పాతకాలం నాటి మనుషులు. జీతానికి ఆయన పనిచేసేవారు. ఈయన జీతం ఇచ్చి పని చేయించుకున్నారు. ఆయన పోయారు. గ్రాట్యుటీ అవి కలిపి న్యాయంగా డబ్బు ముట్ట చెప్పారు కదా. ఇక ఈ కంపెనీకి ఆయనకి సంబంధం ఏముంది? ఆయన కూతురికి పనిచ్చి తీరాలని ఎక్కడా లేదే. మీరు చెప్పింది యథార్థమే. ఎక్కడా రాతలు కానీ అగ్రిమెంట్ కానీ లేదు. కానీ సార్, విన్నారో లేదో మీరు, సెంటిమెంట్స్ అనేవి హృదయాల్లో ఉంటాయి. వాటిని ఎవరూ ఏ శక్తి తుడిచివేయలేదు. మీ నాన్నగారికి కూడా అలాంటి సెంటిమెంట్ ఉంటే తప్పక నన్ను రిక్తహస్తాలతో పంపరు. మీరన్నట్టు నేను పాతకాలం మనిషిని. మీరే ఇప్పుడిప్పుడే కళ్ళు తెరుస్తున్నారు ఈ అధునాతన యుగంలో. ఆమె కంఠంలో ధ్వనించిన వ్యంగ్యానికి అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. కసిగా చూశాడు. ఏమిటి, ఈమెకు భయం లేదా? ఇంత ఫ్రీగా మాట్లాడుతోంది. తను ఈ కంపెనీ ఓనర్ అని తెలిసే ఇంత ధైర్యంగా మాట్లాడితే అనుకుని గబగబా ఏదో రాశాడు. బెల్ నొక్కాడు. ఫ్యూన్ రాగానే అన్నాడు, వీరిని ఇంటికి తీసుకుని వెళ్ళి వదిలిరా. ఈ చీటీ నాన్నగారికి చూపించు. ఇక నీతో నాకు పని లేదన్నట్టుగా ఒక ఫైల్ తెరిచాడు. వెళ్ళకముందు మీకు ఒకటి చూపాలి. ప్రస్తుతం యజమాని మీరే కనుక ఈ ఉత్తరం మీరే మొదట చూస్తే బాగుంటుంది. ఫ్యూన్ మెల్లగా వెళ్ళిపోయాడు. ఆమె సీల్ చేసిన కవర్ అందించింది. అతడు ఆశ్చర్యంతో చూశాడు. కవర్ చాలా పాతది, పాత వాసన వేస్తోంది. దాని మీద తేదీ చూశాడు. 1955 వేసి ఉంది. అటు ఇటు త్రిప్పి ఆమె కేసి చూశాడు. కవిత కూడా ఆత్రంగా చూస్తోంది. ఇందులో ఏముందో మీకు తెలియదా? లేదండి, ఎప్పుడో దీన్ని నాన్నగారు అమ్మకిచ్చారట. అన్నయ్యకి కానీ నాకు కానీ ఉద్యోగం కావాల్సి వచ్చినప్పుడు ఈ కవరు మీకు చూపించమని కోరాడు. అన్నయ్యకు వాళ్ళ మామగారు పనిచ్చారు. దీని అవసరం నాకు తగిలింది. దీనిలో ఏముందో చూడాలని నాకు ఆతృతగా ఉంది. అతడు దాన్ని చేతిలో తూచాడు. కొంపతీసి బాంబు గట్రా ఉండదు కదా? ఆహా, అది బరువే లేదు. ఒకటి రెండు కాగితాలు ఉండొచ్చు. చిదిరి ఎన్వలప్ ఓపెనర్తో కవర్ చింపాడు. రెండు వేరు వేరు కాగితాలున్నాయి. ఒకటి చూశాడు, అది ఉత్తరం. రెండో చూశాడు, అంతే. అతడి కనుబొమ్మలు ఆశ్చర్యంతో వంగాయి. దాన్ని పరీక్షగా చూస్తూ ఉంటే కవిత ఉత్సుకతతో వంగింది. ఏముంది సార్? ఆమె వైపు పరాగ్గా చూశాడు. దాన్ని ఆమె కనపడేలా పట్టుకుని, ఇదేమిటో మీకు తెలుసా?
కవిత నిరాశ పడిపోయింది. అందులో ఉన్నది కేవలం ఒక డ్రాయింగ్, అదేదో ట్రేస్ చేసిన డ్రాయింగ్ అని ఇంకాస్త ముందుకు వంగి పరీక్షించింది. దీన్ని బ్లూ ప్రింట్ అంటారు అన్నాడు. దాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. సార్, ఉత్తరం చదవండి అంటూ ఉంది. అతను ఉత్తరం అందుకున్నాడు. అది తన తండ్రి గారిని సంబోధించి రాసిన లేఖ. ఈ బ్లూ ప్రింట్ మీరు అతి జాగ్రత్తగా ఫైల్లో పెట్టుకున్నారు. ఈ మిషన్కు సంబంధించిన విషయాల్ని, ఆ బ్లూ ప్రింట్ని ఎవరికైనా ఇస్తే నేను ఈసరికి ఎంతో ఉన్నత స్థితిలో ఉండేవాణ్ణి. అప్పటికి కంపెనీ ఇంకా తప్పటడుగులేస్తోంది. మీరు అప్పుడే ఈ మిషన్ ప్లాన్ వేశారు. అదే తయారైనప్పుడు బాగా పనిచేసింది. ఈ బ్లూ ప్రింట్ని అతి జాగ్రత్తగా మీరు ఇంట్లో ఉన్న సేఫ్లో పెట్టుకునేవారు. కానీ ఆ రోజు వర్క్షాప్కి తెచ్చారు, వర్కర్స్తో మీటింగ్ జరిపారు. ఆ తర్వాత దానిని మీ రూమ్లో పెట్టి ఇంటికి వెళ్ళేటప్పుడు మర్చిపోయి వెళ్ళారు. పోనీ ఆఫీస్ సేఫ్లోనైనా పెట్టలేదు. అప్పుడు నాకు 41 సంవత్సరాలు, జీతం 184 రూపాయల ఆధారం తప్ప ఏమీ లేనివాణ్ణి. వృద్ధ తల్లిదండ్రులు వయసుతో వచ్చే చిన్న మూల్గులు వారికి ఉండేవి. కానీ నా భార్యకు మాత్రం ఏదో ఒక అనారోగ్యం ఉండేది. పెద్దవాడు తుంటరి వెధవ, ఒక రౌడీ అనొచ్చు. తర్వాత ఆడపిల్ల. నా జీవితం ఎంత పెరిగినా 200 కావచ్చు జీతం. కానీ ఈ 200లో మేము ఆరుగురం, ఇంకా పుట్టబోయే పిల్లలు, వారి పెళ్ళిళ్ళు ఇలాంటివన్నీ పెట్టుకుని జీవించగలమా? ఎంతో కష్టంతో రోజులు గడుపుకొస్తున్నాను. నా ఆర్థిక పరిస్థితి ఇలా ఉండగా నా కళ్ళు ఈ అతి సీక్రెట్ ఫైల్ మీద పడింది. దాన్ని చూడగానే గుర్తించాను. దాన్ని తీసుకుని అమ్ముకోవచ్చు, ఈ కష్టాలన్నీ తీరిపోతాయి. కానీ నా అంతరాత్మ ఒప్పుకోలేదు. నేను అంత నీచానికి దిగజారలేదు. అప్పుడు నాకు ఒక ఆలోచన తట్టింది. నాకు ఇటువంటి అవకాశం లభించినప్పటికీ దాన్ని వినియోగించుకోలేదని, నమ్మక ద్రోహిని కానని నిరూపించుకోవటానికి గబగబా ఈ డ్రాయింగ్ ఎత్తాను. దాన్ని తీసుకుని ఫైల్ని అక్కడే ఉంచి ఇంటికి వెళ్ళిపోయాను. విజయశాఖరం 55. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న, ఉద్యోగ అన్వేషణలో ఉన్న ఇది పనికొస్తుంది. కవిత చిన్నది, ఆమెకి ఇది చాలా లాభదాయకం కావచ్చు. అబ్బాయి ఇల్లరికంలో అక్కడే ఉన్నాడు. పెద్దమ్మాయి భర్త పోయాడు. హయ్యర్ గ్రేడ్ ట్రైనింగ్ అయింది. కవిత చురుకైంది. ఆమె మీద కుటుంబ భారం పడితే కనుక తమరు దయతో చిన్న ఉద్యోగం ఇచ్చి ఆదుకోగలరని ఆశిస్తున్నాను. విజయశేఖరం 1972. ఆఖరి 3 పేరాలు వేరే ఇంకుతో ఉన్నాయి. రెండిటికి మధ్య 17 సంవత్సరాలు దొర్లిపోయాయి. ఆ ఉత్తరాన్ని కవితకు చూపకుండా మడతపెట్టి రెండింటినీ కవర్లో పెట్టాడు. అతడి ముఖంలో మునుపున్న నిర్లక్ష్య భావం లేదు. కవిత ఆందోళనతో చూస్తోంది. కానీ అతడు వెనక్కి వాలి దీర్ఘాలోచనలో పడ్డాడు. పిఏ లోపలికి రావడంతో అతడు కళ్ళు తెరిచి అతని వద్దనున్న కాగితాలు అందుకున్నాడు. ఈ పోస్ట్లో వచ్చిన లెటర్స్ సార్, ఒక మాట చూడండి. 2 చెక్కులు ఉన్నాయి. ఒకటి 54,000కి, మరొకటి 24,000కి. కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి. వాటన్నిటినీ చూసే ఓపిక తనకు లేదు. కానీ ఆ 2 చెక్కులు ఆనాడే కానీ ఆ విజయశేఖరం దీన్ని అమ్ముకుని ఉంటే తాము ఆనాడే దివాలా తీసుండేవాళ్ళం. తనకు తెలిసి ఇటువంటి వాటిల్లో ఎంత పోటీ ఉంటుందో. తన తండ్రి బ్రిలియంట్ బ్రెయిన్ బైల్డ్ అయింది.
ఎంతోమంది పిఏలను ఇంజనీర్లను పట్టుకుని డబ్బు ఆశ చూపించి రహస్యాల కోసం ప్రాకులాడుతూ ఉంటారు. అందున పేటెంట్ రిజిస్టర్ చేయకముందు దీని కాపీ బయటికి వెళ్ళిపోతే సొంతదారుడు చేసేదేం లేదు. ఆ రోజు నాన్న ఏదో ఎక్సైట్మెంట్లో ఉండుంటారు, అందుకే అలా వదిలిపెట్టి వెళ్ళారు. తర్వాత కథ తండ్రిని అడగాలి. నాకు అర్జెంట్ పనుంది, జవాబులు టైప్ చేసి ఉంచండి, మిగిలినవి నేను చూసుకుంటాను. అతడు ఉత్తరాల కట్ట తీసుకుని ఒక మాట కవిత కేసి వింతగా చూసి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిన పిఏ వైపు తదేకంగా చూశాడు. స్వింగ్ డోర్ మూసుకుపోయింది. అతడు అక్కర్లేడు. అయినా అతను చూస్తూనే ఉన్నాడు. ఏమిటి మీ కలత కారణం ఏమిటి, అలా చూస్తున్నారెందుకు? అతను ఆమె కేసి చూశాడు. ఈ నా పిఏ ఎలాంటివాడు, ఎంత నిజాయితీ ఉంది, ఎంత ప్రభుభక్తి ఉంది అని ఆలోచిస్తున్నాను. మీరు సాయంత్రం 4 గంటలకు రండి, అప్పుడు ఏదైనా సహాయం చేయగలను. కవిత లేచింది, నమస్కరించింది. ఆ కవరు అంది నాంచుతూ. అది మీకు అవసరం లేదు, ఇప్పటి నుంచి నా దగ్గర ఉంటుంది. కవిత వెళ్ళిపోయింది. వెనుదిరిగి చూస్తుందని ఆశతో చూశాడు అతను, కానీ ఆమె చూడలేదు. వెంటనే ఇంటికెళ్ళాడు. కొడుకు ఆ వేళప్పుడు రావటం తల్లికి తండ్రికి తాతగారికి కూడా ఆశ్చర్యం వేసింది. ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు ఉంటే వాళ్ళు కూడా అన్న చుట్టూతా ఉండి ఏం జరిగిందని గోల చేసేవారే. తండ్రిని లోపలికి తీసుకెళ్ళి ఆ కవర్ అందించి కూర్చున్నాడు. ఆయన చదువుతున్నాడు. అందులోని విషయం ఎంత సీరియస్సో గుర్తుగా అతడి చేతులు కంపిస్తున్నాయి. ఆ తర్వాత ఆ బ్లూ ప్రింట్ డ్రాయింగ్ కేసు తదేకంగా చూశాడు. ఇది నీకెలా వచ్చింది? అందులో రాసినట్టు కవిత వచ్చింది ఉద్యోగం కోసం. ఓ, ఇప్పుడు ఎక్కడుంది? చెప్పాడు. అజయ్, నా సలహా కోసం వచ్చావా? దీని విలువ నీకు తెలీదు అన్నాడు మందలింపుగా. నాన్న, మీ సలహా కోసం రాలేదు, ఆ తర్వాత జరిగిన కథ విందామని వచ్చాను. మీరు వెళ్ళినప్పుడు ఆ ఫైల్ ఎక్కడుంది, ఏం చేశారు? నాకు కొన్ని గంటల తర్వాత జ్ఞాపకం వచ్చింది. శేఖరం గారు పని సక్రమంగా బాధ్యతాయుతంగా చేస్తున్న అతడిలో ఉత్సాహం ఉండేది కాదు. మౌనంగా తన పని చేసుకుపోయేవారు. ఒక విషయాన్ని గురించి తర్కించి దానికి మార్పులు చేర్పులు చేసి అందరూ ఓకే అన్న తర్వాత మెల్లగా లేచి దాని లోపాన్ని సావకాశంగా చెప్పేవారు. అది ఎవరికి మాకెవరికి ముఖ్యంగా నాకు నచ్చేది కాదు. ఆ అనుమానం మాకు రాదు, అతడికొస్తుంది. ఆ కోణంలో ఆలోచించి కొత్త తీర్మానం చేయవలసి వచ్చేది. అదంతా గుర్తుకొచ్చి శేఖరం గంభీరత చాటున తన అసలు గుణం దాచుకుంటున్నాడేమో. ఆ గంభీరత అన్న పరదా తొలగిస్తే తన చాటనుండేది మామూలు లౌక్యానికి లొంగిపోయే మనిషి అనుకుని గబగబా వర్క్షాప్కి వెళ్ళాను. అప్పుడు అది ఆ సందులో ఉండేది. ఈ బిల్డింగ్ కట్టలేదు. వెళ్ళి తలుపు తీసి చూశాను. ఫైల్ అక్కడే ఉంది. పేపర్స్ అన్నీ ఉన్నాయి. వెంటనే ఇంటికి తెచ్చాను. మరుసటి రోజు ఫైల్ సంగతి ఎత్తి ఎందుకంత అజాగ్రత్తగా పెట్టారని అడుగుతాడేమోనని చూశాను. కానీ అతడు మామూలుగా ప్రవర్తించాడు. ఆ తర్వాత జీతం ఎక్కించమని అడిగాడా? లేదు. అందరూ అడగటం ప్రారంభిస్తారని అదొక దురలవాటు అవుతుందని చిన్న ఉపన్యాసం ఇచ్చాను. ఏం చేశాడు మరి? ఏమో, అందరూ ఏం చేస్తారు, ఏదో అమ్ముకుని ఉంటాడు.
పాపం. అవును పాపం, ఇప్పుడు ఫీల్ అవుతున్నాం. ఒక్కసారైనా మీకు హింటిచ్చాడా? లేదు. అందుకే ఉత్తరాన్ని చూడగానే ఆశ్చర్యం వేసింది. నాకు అనుమానమే లేకపోయింది. ఇప్పటి నా పిఏ ఎలాంటివాడు? మంచివాడానే అనుకుందాం. మనిషి మీద నమ్మకం ఉండాలి బాబు. కవితని సాయంత్రం రమ్మన్నాను. మంచి పనిలో ప్రవేశపెట్టాలి. ఏం చేయదలిచావు? అతడు మాట్లాడలేదు. ఒక్క క్షణం తండ్రి కేసు చూసి లేచి వెళ్ళిపోయాడు. కొంతసేపటి కారు వెళ్ళిపోతున్న శబ్దం అయింది. ఏమిటి బాబు అని ముసలాయన అడిగాడు. ఆ రెండు కాగితాలు అందించాడు. ఆ కాలం మనిషి కాబట్టి న్యాయానికి కట్టుబడి అంత గొప్పగా ప్రవర్తించాడు. పాపం ఆ అమ్మాయికి ఏదైనా దారి చూపించండి. అందుకే వెళ్ళాడు. చాలాసేపు ఇద్దరు మౌనంగా కూర్చుండిపోయారు. అజయ్ వెళ్ళి రూమ్లో కూర్చున్నాడు. ఏం చేయాలో ఆలోచిస్తున్నాడు. పిఏ రాసిన ఉత్తరాల మీద సంతకాల కోసం వచ్చాడు. అన్నీ అక్కడ పెట్టండి. మీకు విజయశేఖరం గారు తెలుసా? నేను పనిలో చేరిన 2 ఏళ్లకు వారు పోయారండి. బాగా తెలుసు. వారి కూతురు పని కోసం వచ్చింది. వాళ్ళ నాన్నగారు 20 సంవత్సరాలు పనిచేశారు మన దగ్గర. ఆమెకు తప్పక ఏదో పని కల్పించాలని సంకల్పించాం. ఆమెకు మీరు మీ పని విధానం అంతా నేర్పించండి, తర్వాత చూసుకుందాం. అలాగే సార్ అని వెళ్ళిపోయాడు. సరిగ్గా 4 గంటలు గడియారంలో టైమ్స్ వినిపిస్తున్నాయి. రైమ్స్. ఫ్యూన్ వచ్చి కవిత వచ్చిందని చెప్పాడు. ఆ మాట వింటూనే అజయ్ హుషారు వచ్చింది. రమ్మని చెప్పు. కవిత లోపలికొచ్చి నమస్కరించి నుంచుంది. వస్త్రధారణలో కానీ ముడిలో కానీ ఏ మార్పు లేదు. కానీ మొహం బాగా అలసిపోయింది. సరిగా టైంకి వచ్చారు. అవును సార్, టైం is precious అన్నారు కదా. నాకంటే దాని విలువ ఇంకెవరికి తెలుసు. మీరు 4 గంటలకు రమ్మన్నారు. కూర్చోండి, ప్రస్తుతం ఇక్కడ ఖాళీలు లేవు. ఆ మాట వినటంతో కవిత మొహం వివర్ణమైంది. ఆగండి, మీకోసం ఒక చిన్న పని కల్పించాం. మా పిఏ దగ్గర పని నేర్చుకోండి. ఆ తర్వాత అతన్ని వేరే దగ్గరికి వేస్తాం. కవిత ముఖం ఒక్కసారి ఆనందంతో వెలిగిపోయింది. ఆమె హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. ఆమె కళ్ళలోని తడిని చూసి అజయ్ కళ్ళు తప్పించేశాడు. మీకు నా కృతజ్ఞతలు. మీ నాన్నగారిలా నాకు మీరు పిఏగా ఉండి మన కంపెనీ ఉన్నతికి తోడ్పడాలి అని ఆమె తండ్రి రాసిన ఉత్తరంలోని విషయాల్ని కవితకు చెప్పాడు. కవిత ఆశ్చర్యంతో వింది. ఆ తర్వాత అంది, నాన్నగారు అలా చేశారంటే నాకు ఆశ్చర్యంగా లేదు. ఆయనది గొప్ప వ్యక్తిత్వం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొన్నారు. వారికి ఉన్న ధీరత, నిబ్బరం, అకుంఠిత దీక్ష మాకెవ్వరికీ రాలేదు. న్యాయానికి కట్టుబడి ఉండటమే జీవిత ఆశయంలా ఉండేది. అన్నయ్య వలన ఎన్నో సమస్యలు, కలతలు వచ్చేవి. కేవలం ఒక్క అన్నయ్య విషయంలోనే వారు ఓడిపోయారు. అక్కయ్య మా నాన్నగారి లాంటిది. ఉద్రేకంతో చెప్పుకుంటూ పోతూ ఆయన వైపు చూసింది. అజయ్ ఆమె మాటలు వింటున్నాడో లేదో కానీ బహుదీక్షగా ఆమెను గమనిస్తున్నాడు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది తను అతని కింద పనిచేయాలని. సారీ సార్ అంది సిగ్గుపడి తల వంచుకుంది. మీకు జీతం ఎంత ఇస్తే బాగుంటుంది? నన్ను అడుగుతున్నారా? నేను ఎక్కువ అడిగితే? అడగరు, మీరు విజయశేఖరం గారి కూతురు కదా.
అప్పటికి నవ్వింది కవిత. ఆ నవ్వు చల్లగా హాయిగా ఉంది. ఆమె ముఖంలో అలసటను తుడిచివేస్తూ ప్రశాంతతనిచ్చింది. వంకలేని పలువరస తళుక్కుమంది. మనసు నిర్మలంగా ఉంటేనే ఎంత స్వచ్ఛంగా నవ్వగలమేమో. మీరు ముందరే జాగ్రత్త పడుతున్నారు. ఇంకా పని నేర్చుకునే స్టేజ్లో ఉన్నాను. మా ఇల్లు చాలా దూరం లేదు. 150 ఇస్తే చాలు. ఓకే, రేపటి నుంచి రండి. కవిత నమస్కరించి వెళ్ళిపోయింది. ఆమె పాదాలు నేలను తాకినట్టే లేదు. హృదయం పువ్వులా తేలిపోతోంది. నాన్నగారు పోయిన తర్వాత ఇంత సంతోషంగా ఏనాడూ ఫీల్ అవ్వలేదు. ఇదంతా వారి చలువ. అజయ్ అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఎడతెరిపి లేకుండా సతమతమయ్యే పనుల్లో అజయ్కి తీరిక దొరికేది కాదు. కానీ ఈరోజు తీరిగ్గా ఉన్నట్టు ఫీల్ అవుతున్నాడు. సెంటిమెంట్స్ మాట అలా ఉంచి ఈరోజు చాలా ఎమోషనల్గా ఉన్నాడు. అసంపూర్తిగా ఉన్నట్టున్న భావన ఈనాడు లేదు. తన అన్వేషణ పూర్తయినట్టుగా ఉంది. ఒకరోజు తన హృదయం విప్పి ఆమె ఎదుట ఉంచాలి. ఎప్పుడు, ఎలా? అందమైన ఊహల్లో తేలిపోతోంది మనసు. అంతలోనే తేలు కుట్టినట్టు లేచి కూర్చున్నాడు. ఆమెను రేపటి నుంచి పనిలోకి వచ్చి పని నేర్చుకోమన్నాడు. ఒకనాడు వారికి యజమానిరాలవుతుంది. ఇది ఎంతవరకు సబబుగా ఉంటుంది? వారి దృష్టిలో ఆమెకు ఎటువంటి స్థానం ఉంటుంది? ఆ రాత్రి చాలాసేపు ఆలోచించాడు. కవితను అందరూ చూస్తారు. ఆమెలోని అందాన్ని, ఆమె ప్రతి కదలికను పిచ్చిగా చూస్తారు. వారి సంభాషణల్లో ముఖ్య అంశం అయిపోతుంది. ఆమె అవివాహిత, తమలో ఒక్కరితే కనుక ఆమెను పొందటం సులభం. పెళ్లి కానివాడు ఆమెను పెళ్లాడాలని చూస్తాడు. పెళ్ళైన వాడు అవగా వెర్రిగా చూస్తాడు. కవితను అందరి ఎదుట అలా వదలలేడు. ఆమెను పెరేడ్ చేయించలేడు. ఏం చేయాలి? రేపే ఆమెకు తన ప్రేమను తెలియచేయాలి. పోనీ ఆమెను తను చేసుకోబోతున్నట్టు ఫ్యూన్ రంగయ్యకి చెప్తే చాలు. ఆల్ ఇండియా రేడియో అలా ప్రచారం చేయగలడు. కానీ ఆమెకు తెలియకుండా తాను ఈ మార్గం అనుసరించడం అవివేకమే అవుతుంది. దాన్ని అహంకారం కింద జమకట్టి తన అభిప్రాయం తెలుసుకోనందుకు బాధపడి తనను క్షమించకపోతే అమ్మో, ఆ శిక్ష తను భరించలేడు. పోనీ ఆమెకు ఏ బావో, లేక ఎవరినైనా ప్రేమించిందేమో, లేక పెళ్లి కుదిరిపోయిందేమో, ఎన్ని లేవు. అజయ్ అశాంతితో గడిపాడు. ఎటూ తేల్చుకోలేక నెల రోజులు గడిపాడు. అతడి పరాకు, కోపం, విసుగు, అసహనం చూసి ఇంట్లో మిగతా ఐదుగురు ఆశ్చర్యపోయారు. ఒక్క తాతగారే పసిగట్టి నిలేశారు. ఉన్న మాట చెప్పక తప్పింది కాదు. ఇవాళ జీతం ఇస్తావు కదా, అప్పుడు చెప్పేయి అంటూ సలహా ఇచ్చారు. తెల్ల చీరలో నీటుగా ముస్తాబై వచ్చింది. ప్రతిరోజు మాదిరిగానే నమస్కరించి ప్యాడు పెన్సిల్ సిద్ధం చేసుకుని అతడేం చెప్తాడని ఎదురు చూస్తోంది. ఏమిటో పాపం బాస్ రోజు రోజుకి తీసిపోతున్నారు అనుకుంది మనసులో. రాసుకోండి అన్నాడు. రెండు చేతుల వేళ్లు జుట్టులోకి పోనిచ్చాడు. మీరు పిఏ కదా, నా పర్సనల్ లెటర్స్ కూడా రాయొచ్చు అనుకుంటాను. ఎస్ సార్ అంది టకీమని. అయితే కానివ్వండి. డియర్ డాక్టర్, నాకు రాత్రులు నిద్ర పట్టట్లేదు. ఒక్కొక్కసారి గుండెలో పోటొస్తోంది. కొన్నిసార్లు ఆగిపోయినంత అవుతోంది. ఏదో భావన నా హృదయాన్ని నలిపేస్తోంది.
ఆ తాటికి తట్టుకోలేక నిట్టూర్పులతోనే కాలం గడుపుతున్నాను. విసుగు, కోపం, అసహనంతో అలసిపోతున్నాను. ఏ పని చేసినా మనసు దానిపై లగ్నం కావట్లా. ఇక దేని మీద లగ్నం అవుతుందా అని ప్రశ్నిస్తారా? మీరే చెప్పాలి. ఈ వ్యాధి ఎప్పటి నుంచి ప్రారంభమైందంటే? అజయ్ ఆఫ్ చేసి టేబుల్ మీద చేతులుంచి ఆత్రంగా ఆమెకేసి చూశాడు. కింది పెదివిని పంటితో నొక్కిపట్టి ఎదురు చూస్తోంది. వాలిన ఆమె కనురుప్పల వంపును, ఆ వంపుని ప్రస్ఫుటం చేస్తున్న కనుబొమ్మల్ని చూస్తూ తాను మర్చిపోయాడు. ఎస్ సార్ అని కళ్ళెత్తి చూసింది. అతడు తన దశ అంత దీక్షగా చూడటం గమనించి ముఖం బాగా దించేసుకుంది. ఓ ఎస్, ఏమన్నాను? ఆ వ్యాధి ఎప్పటి నుంచి అంటే కవిత పనిలో చేరిన. కవిత చటుక్కున తలెత్తి చూసింది. ఆ చూపుల్లోని కృత్రిమం మందలింపుని గ్రహించి గబగబా అన్నాడు. ఆ రోజు కవితను చూసిన క్షణం నుంచి, కవిత ప్లీజ్ ఈ జబ్బు నయం చేయలేరా? అతడి కళ్ళల్లో ఆరాధన, ఆత్రత, వేడుకోలు. కవిత ప్యాడ్ని పెన్సిల్ని అక్కడ పెట్టి లేచింది. నా రాకతో మీకు ఈ వ్యాధి వచ్చింది, నా పోకతో అని కుర్చీ జరిపి 2 అడుగులు వేసిందో లేదో అజయ్ గాబరాగా కవిత అన్నాడు. ఆమె ఆగింది. ఆ ముఖంలోని ప్రసన్నమైన చిరునవ్వును చూసి స్థాయిపడి ఆత్రంగా అన్నాడు, నాకు జవాబు కావాలి, మిమ్మల్ని ప్రాణాధికంగా ప్రేమిస్తున్నాను. కవిత మెల్లగా వచ్చి కూర్చుంది. ఆమె ముఖంలో దైన్యత. ఇది మీకు మంచిది కాదు. నేను పేదరాల్ని, మాది అతి మామూలు కుటుంబం. మీరు నా యజమాని, ఎంతో ఉన్నత హృదయంతో నాకు పనిచ్చారు. ఈ అవకాశాన్ని పురస్కరించుకుని నేను మీకు చేరువగా రావాలనుకోవటం లేదు. నా పరిధిలో నేనుండటం మన ఇరువురికి శ్రేయస్కరం. నేనంటే నీకు ఏ విధమైన అభిప్రాయం లేదా? I mean, నా ప్రేమను తృణీకరించగలిగే అంత తటస్థ హృదయులా మీరు అని బాధగా అడిగాడు. మీరంటే గౌరవ అభిమానాలున్నాయి. మీ సహృదయతకు మేమందరం కృతజ్ఞులం. మా అమ్మకు అక్కకు నా అవసరం ఎంతైనా ఉంది. మీ ఇంట్లో దీన్ని హర్షించరు గనక. అవన్నీ స్వల్ప విషయాలు. నేను మా ఇంట్లో అలాంటి అడ్డంకులు ఏం లేవు. నేను, చెల్లి, తమ్ముడు ఒక్కటైతే వాళ్ళ ముగ్గురిని మా వైపుకు తిప్పగలం. తాతగారే నాకు ఈ సలహా ఇచ్చారు. ప్రతి నెల మీ అమ్మగారికి కొంత డబ్బు అందేలా చేసే బాధ్యత నాది. ఇక మీ అభ్యంతరం ఏమిటి? కవిత మాట్లాడలేదు. ప్యాడ్ మీద ఏదో గీస్తోంది. అజయ్కి భయం వేసింది. ఎందుకు సందేహిస్తోంది? కవిత, మీరెవరినైనా ప్రేమించారా? లేక ఎవరితోనైనా పెళ్లి కుదిరిందా? మొదటిదైతే నేనేం చేయలేను, కానీ రెండోదైతే దాన్ని క్యాన్సిల్ చేయొచ్చు. ఆశతో చూశాడు. ఆమె గీయటం ఆప్ చేయలేదు, కానీ మెల్లగా అంది, I'm sorry sir, నేను ఒకరిని ప్రేమించాను. ఆ మాట వినటం తడవు తన కింద భూమి లేనట్టుగా తానెక్కడికో ఎక్కడికో అధపాతాళానికి వెళ్ళిపోతున్నట్టుగా ఫీల్ అయిపోయి నిలదొక్కుకోవటానికి కుర్చీ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఆమె వైపు నిరాశగా చూస్తున్నాడు. అందని ద్రాక్ష పళ్ళు పుల్లన కదా, అందుకని ఆ వ్యక్తిని ప్రేమించినప్పటికీ ఆ విషయం అతనికి తెలియకుండా జాగ్రత్త పడ్డాను. ఆ ఆశలు వదులుకుని ఒక విధమైన యాంత్రిక జీవితం గడుపుతున్నాను.
అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా అనుకుని వదులుకుంటారా? ఎందుకు అందదు? డబ్బు అవసరమా చెప్పండి. నాలా మీరు బాధపడకూడదు. ఆశించింది పొందకపోవటంలోని బాధ నాకు తెలుసు. సరే, ప్రస్తుతానికి ఏం లేదు, వెళ్ళండి, తర్వాత చెప్తారు కదా. కవిత లేచింది. పుస్తకం పెన్సిల్ తీసుకుంది. తలుపు మీద చేయి వేసి క్షణం తటపటాయించింది. ఆ తర్వాత మెల్లగా అంది, ఆ అందని ద్రాక్షపండు అజయ్ కుమార్. అజయ్ ఒక్క అంగళం ఆమెను సమీపించాలనుకున్నాడు. కానీ కవిత తలుపు తీసుకుని వెళ్ళిపోయింది. తను కూడా వెళ్ళాలనుకున్నాడు. కానీ కారిడార్లో ఎవరైనా ఎదురుపడి తన ఉద్రేకాన్ని చూసి నవ్వుకోవచ్చు. తలుపు దగ్గరే చాలాసేపు నిల్చున్నాడు. అతడు వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. గోడ మీద పెయింటింగ్ అతడి దృష్టిని ఆకర్షించింది. అతడి ఊహకందని భావమే లేదు. మాలిన్ రూలో ఉన్న ఆ రంగుల గొడుగు కింద కవితను తాను పొదివి పట్టుకుని, ఒక చేత్తో గొడుగు పట్టుకుని ఆ నీళ్లలో నడుస్తూ ఉంటే, కవిత కుచ్చిళ్ళు ఎత్తి పట్టుకుని నవ్వుతూ ఏదో చెప్తూ ఉంటే, ఆ సన్నటి నీటి తుంపరలు పన్నీటి జల్లుల ఆమె ముఖారవిందాన్ని తాకుతూ ఉంటే, ఆ మృదువైన చల్లటి చెక్కిలిని. అదండి కథ. ఎలా ఉంది? మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నాకైతే చాలా చాలా నచ్చింది. Thank you.